Finally we reached Tirupati. ఇప్పుడు పిల్లలకి ఇంకా
జ్యూస్ తాగుతారా? ఇక్కడ కూర్చోండి.
కాఫీ,
అవి తెస్తారా జ్యూస్ తాగుతారా? I want juice.
వీళ్ళకి పిల్లలకి ఓకే, పిల్లలకి బాదం పాలు ఇచ్చేసి.
సరే, బాదం పాలు తాగుతారు. బాదం పాలా? రెండు బాదం పాలు ఇవ్వండి.
కూల్ వద్దులే రే, పిల్లలకి కూల్ వద్దులే.
పూలు అంతే.
ఫైనలీ తిరుపతికి అయితే రీచ్ అయిపోయాము. అండ్ ఇప్పుడైతే ఇంకా రూమ్స్ తీసుకోవాలి. అండ్ పిల్లలకి thalanilalu ఇవ్వాలి.
బిర్ర పట్టుకో, బిర్ర పట్టుకో, పడేస్తావు.
ఫస్ట్ thalanilalu ఇచ్చేద్దామని వెళ్తున్నాము. ఇంకా కాఫీ తాగే టైం అయింది కాబట్టి కాఫీ తాగుదాం అనుకొని ఇక్కడ ఆగామన్నమాట.
అది తాగేది వీడియో తీ, అది తాగేది వీడియో తీ.
చాలా హెడ్ఏక్గా ఉంది. ఇక్కడ వీళ్ళు చూడండి.
ఇదిగో నాన్న కంగారు, ఇటు వీడియో తీ, నేను చెప్తుంటా. ఇట్లా తాగాల.
అట్లా రాదురా అచ్చు.
నేను అందుకే అడిగినాను యాభై ఉంటే ఇది. సార్ టెన్ ఇవ్వాలా తర్వాత?
కాఫీ తాగిన తర్వాత జస్ట్ ఒక టెన్ మినిట్స్ అలా కూర్చున్నాం అంతే. ఇంకా మళ్ళీ వెంటనే ఇంకా పిల్లలకి thalanilalu తీయించాలని చెప్పి ఇక్కడికి వచ్చాము. బయట చెప్పులు వదులుతున్నాము. టికెట్స్ అయితే తీసేసుకున్నాము. ముగ్గురికి వేరు వేరు చోటు వచ్చింది. అంటే హాల్స్ లాగా ఉంటాయి కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క హాల్లో వచ్చింది. అదే ఇక్కడ అనుకుంటూ వెళ్తున్నాం అనమాట. అందరికీ ఒకే చోట రాలేదు, ఒక్కొక్కరికి ఒక్కో చోట వచ్చింది అన్నట్టు. బట్ మేము వెళ్ళినప్పుడు కొంచెం ఫ్రీగానే ఉంది, అసలు ఎవరు లేరనమాట. అందుకే ఇంక అందరం ఒకే హాల్లోనే తీయించేసుకున్నాం. అలా కూడా తీయించేసుకోవచ్చు అనమాట. అంటే మనకు వచ్చిన నెంబర్ దగ్గరికి వెళ్ళి తీయించుకోవాలని అయితే ఏం లేదు. అసలు పిల్లలైతే ఏడుస్తారని అయితే అనుకున్నాను నేను. ఎందుకంటే ఇంతకుముందు పిల్లలకి హెయిర్ కట్ చేయించినప్పుడు చూశాను నేను, చాలా అంటే చాలా ఏడుస్తుండ్రి. బట్ ఈసారి మాత్రం అస్సలు ఏడవలేదు, కామ్గా తీయించుకున్నారనమాట. నిజంగా మేమైతే షాక్ అయ్యాము. అసలు కామ్గా సైలెంట్గా ఏమీ అనకుండా బాగా ఎంజాయ్ చేస్తూ thalanilalu అయితే ఇచ్చేసారు. అండ్ రాము కూడా thalanilalu ఇచ్చేసారనమాట. ఇంకా thalanilalu తీయించుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇలా ఉంటుంది. నిజంగా తిరుపతికి రావాలంటే ఒక అదృష్టం ఉండాలని చెప్తాను. నేను పర్సనల్గా నాకు చాలా ఇష్టం శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే. ఎందుకంటే నాకు ఒక నమ్మకం అనమాట, నేను ఏది కోరుకున్నా ఇచ్చేస్తాడు అనే ఒక నమ్మకం నాకు ఎందుకో. అందుకే రాముని నేను అడుగుతూ ఉంటాను, నాకు నువ్వు ట్రిప్స్కి తీసుకపోయినా గిఫ్ట్లు ఏమి ఇవ్వకపోయినా ఎవ్రీ ఇయర్ నాకు తిరుపతికి తీసుకెళ్ళు చాలు అని అడుగుతానన్నమాట. అంత ఇష్టం నాకు తిరుమల స్వామి టెంపుల్ అంటే. అండ్ ఇక్కడైతే ఇంకా రూమ్ అయితే తీసుకున్నాము. రూమ్కి నిజంగా చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము. అంటే మేము వచ్చేసరికి రూమ్స్ క్లోజ్ చేశారనమాట. ఇంకా తెలిసిన వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని ఈ మొత్తానికైతే మేము వెళ్ళలేదు, నా తమ్ముడే ఎలాగోలాగో పోరాడైతే రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా రూమ్ తీసుకున్న తర్వాత ఇంకా రెడీ అయిపోయాము. నైట్ మాకు వచ్చేసి లెవెన్ థర్టీకి దర్శనం అనమాట. మార్నింగ్ ఉంటుంది అనుకున్నాం, బట్ మార్నింగ్ క్యాన్సిల్ అయింది సడన్గా ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇంకా నైటే దర్శనానికి వెళ్ళిపోండి అన్నట్టు చెప్పారనమాట. ఇంకా దర్శనం కోసం ఇక్కడికి వెళ్తున్నాము, రెడీ అయిపోయాము. అసలు ఫుడ్ ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి తీసుకొని వచ్చాము. లైట్గా తినేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దర్శనానికి వెళ్తున్నాం అనమాట. అసలు హడావిడి హడావిడి అయిపోయిందనమాట. కాసేపు దర్శనానికి వెళ్ళేటప్పుడు ఒక వన్ అవర్ అలా టైం ఉంది, అంటే వెయిట్ చేసాము. మాకు రావాల్సిన వాళ్ళు అంటే మాకు తెలిసిన వాళ్ళు రావాలి, వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. అక్కడ జస్ట్ కొన్ని క్లిప్స్ తీసుకున్నాను. నిజంగా చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకైతే. అండ్ ఇంకోటి ఏంటంటే తిరుపతిలో ఎప్పుడూ నైట్ అయింది అనే ఫీలింగ్ అనిపించదు అనమాట. ఎప్పుడు మార్నింగ్ ఉన్నట్టే అనిపిస్తుంది ఏ టైంలో అయినా కానీ. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నైట్ లెవెన్ థర్టీ ఆ టైంకి అనమాట. దర్శనం మాకు హార్డ్లీ అంటే ఒక టూ అవర్స్లో అయిపోయింది. తొందరగానే దర్శనం అయిపోయింది. నిజంగా దర్శనం చాలా బాగా అయింది. పిల్లలు మధ్యలో కాసేపు పడుకున్నారు కానీ ఏమి ఇబ్బంది అయితే పెట్టలేదు, అంటే తొందరగా అయిపోయింది దర్శనం. ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం రాలేదు మాకైతే.
దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి అరౌండ్ ఎర్లీ మార్నింగ్ టూ అయింది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇంకా లడ్డూలు తీసుకొని రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. పిల్లలైతే నిజంగా చాలా బాగా సపోర్ట్ చేశారు.
ఏందమ్మా?
అండ్ ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. జస్ట్ లేచిన వెంటనే బ్రష్ చేసుకున్నాము, కాఫీ తాగాము, ఇంకా టిఫిన్ చేయడానికి అయితే వచ్చేసాము. నిన్న నైట్ కూడా సరిగ్గా తినలేదు, అందుకే ఇంకా మార్నింగే టిఫిన్ అయితే తినేస్తున్నాము. అక్కడ మీకు వేలు పెట్టి చూపిస్తున్నాను కదా, అది వచ్చేసి మేము తీసుకున్న రూమ్ అనమాట. రూమ్ పక్కనే టిఫిన్స్ ఉన్నాయి. ఇదేం హోటల్ ఏం కాదు, వీళ్ళ ఇంటి దగ్గర మేబీ ఇంకో చోటను టిఫిన్స్ అన్నీ చేసుకొని ఇక్కడికి ప్యాక్ చేసుకొని వచ్చి అమ్ముతున్నారనమాట. టేస్ట్ అయితే నిజంగా బాగా అనిపించింది నాకైతే. అంటే నిన్న నైటు హోటల్స్లో కట్టించుకొని వచ్చారు కానీ నాకు అంత నచ్చలేదు, అందుకే సరిగ్గా తినలేదు ఎవరము. అందుకే ఇక్కడ టేస్ట్ బాగా అనిపించింది నాకైతే. ఇంకా అందరం తినేసాము. నెక్స్ట్ ప్లాన్స్ అంటూ ఏం లేవండి, జస్ట్ ఇంకా టిఫిన్ తిన్న తర్వాత ఫ్రెష్ అప్ అయిన తర్వాత షాపింగ్కి వెళ్ళాలి అన్నట్టు అనుకున్నాము. పిల్లలైతే నిన్న నైటే ఎక్కువ సతాయిచ్చారు. అంటే రిటర్న్ రూమ్కి వచ్చేటప్పుడు అన్ని బొమ్మలు కనిపిస్తాయి కదా దారి పొడునా, తీపిచ్చాలని ఏడ్చారనమాట. అందుకే వాళ్ళ కోసం మళ్ళీ వెళ్తున్నాము షాపింగ్ చేసి ఏమన్నా తీపిద్దాము అన్నట్టు. ఓ పెద్ద షాపింగ్ చేయాలి అన్నట్టు కూడా ఏం లేదు నాకైతే, జస్ట్ కొన్ని బ్యాంగిల్స్ అండ్ పిల్లలకి ఏమన్నా తీసుకోవాలని చెప్పి వెళ్తున్నాము. అండ్ ఇక్కడైతే ఇంకా పిల్లలకైతే కొన్ని తీపిచ్చాము.
ఇవి తీపిస్తే కామ్గా ఉంటారనమాట, చూసుకుంటా ఆడుకుంటా. లేకపోతే మమ్మల్ని సతాయిస్తారు, అసలు డ్రైవింగ్ కూడా సరిగ్గా చేయనీరు. ఇంకా మేము వేరే ఏవి ప్లాన్స్ వేసుకోలేదు. వన్స్ దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా వేరేటివి ఏమన్నా చూడాలి అనే ఆలోచన కూడా చేయలేదు మేము. ఎలాగో మాకు వన్ డే ముందే దర్శనం అయిపోయింది. ఇంకా రిటర్న్ ఇంటికి అయితే వెళ్ళిపోవాలన్నట్టు ప్లాన్ చేసుకున్నాము. కిందికి వచ్చాము. నా తమ్ముడిని బస్ స్టాండ్ దగ్గర వదిలేసాము. తను అటు నుంచి అటు శ్రీకాళహస్తికి వెళ్తారు. మేము ఇక్కడైతే ఇంకా బెంగళూరుకి స్టార్ట్ అయిపోయాము. చాలా దూరం వచ్చిన తర్వాత ఇంకా లంచ్ చేయాలని చెప్పి ఇక్కడ ఆగాము. లంచ్ చేసాము, ఇంకా స్టార్ట్ అవుతున్నాము.
ఈరోజు అసలు టైమే బాగాలేదు, ఎందుకో తెలియదు. మేము స్టార్ట్ అయినప్పటి నుంచి, అంటే తిరుపతి నుంచి బెంగళూరుకి స్టార్ట్ అయినప్పటి నుంచి ఎక్కువగా ఈరోజు మేము యాక్సిడెంట్ కేసులో చూస్తున్నాము. ఇందాక ఒకటి చూసాము హైవేలోనే కాణిపాకం దగ్గర. అసలు అది ఫ్యామిలీ మొత్తం కారు ఇట్లా పూర్తి టర్న్ అయ్యి పల్టి కొట్టి తిరిగింది. మా ముందర మేము వచ్చే ముందర వాళ్ళని ఇంకా అంబులెన్స్లోకి తీసుకెళ్తున్నారు. అది ఒక భయపడుతూ స్టార్ట్ అయ్యామన్నమాట. అంటే తిరుపతి నుంచి క్రాస్ అవ్వగానే అది కనిపించింది. కొంచెం నిదానంగా స్లోగా వస్తుంటే ఇప్పుడు కారు తీస్తున్నాం ఇంకా స్టార్ట్ అవ్వాలి అని అనుకునే మూమెంట్లో ఇదైతే యాక్సిడెంట్ కాదు కానీ అతనంతకతనే బండిలో నుంచి ఇక్కడ నుంచి వెళ్తున్నాడు, పడినాడు సడన్గా. ఇంకా పడిన వ్యక్తి అస్సలు లేవలేదు, ఇంకా భయంగా ఉంది. అందుకే రాము వెళ్ళారు, వెళ్ళి చూసుకొని రండి అని చెప్తూ వెళ్ళారు. ఏమైందో తెలియదు, సిచ్యువేషన్ అస్సలు బాగాలేదు. ఏమి
తాగి నిద్రపోయినాడు బండి.
పడుకున్నాడు అతను?
మత్తులో ఉన్నాడు, మెలకులో లేడు.
అయ్యో, ఇతని వల్ల, ఇతను తాగి డ్రైవింగ్ చేయడం వల్ల వేరే వాళ్ళకు కూడా యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఏమంటే ఏం జరగలేదు, అతనే పన్నాడు కాబట్టి సరిపోయింది. బాగా పక్కకు తీసుకొని వచ్చారు, పూర్తి రిలాక్స్ అయ్యి పడుకున్నాడు అతను. పడినాక పడుకున్నాడు, ఇంకా అంతే, లేవలేదు. లేపడానికి అంతా ట్రై చేస్తున్నారు కానీ పడుకొని ఉన్నాడు.
అంతేనండి, ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేసింటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you, thank you so much and bye.